తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. నేను మీ సాయి. బంగారం కొనుగోలుదారులకు బిగ్ షాక్ అని చెప్పొచ్చు. గత కొన్ని రోజుల నుంచి మనం దీని మీద మాట్లాడుకుంటూనే ఉన్న బంగారం ధరలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయని, అతి తొందరలోనే లక్ష చేరుతుంది తులం అని కూడా చెప్పుకున్నాం. బట్ ఆల్మోస్ట్ అయిపోయింది, తొంభై వేలకు వచ్చేసింది తులం. అటు ఇటుగా ఇంచుమించుగా అంచనాలకు అటు ఇటుగా సుమారుగా చెప్పుకోవచ్చు. ఇక సామాన్య మధ్యతరగతి కుటుంబాలు బంగారం కొనాలంటే జంకేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇంకా వస్తుంది, ఇంకా భయపడాలి గీపడాలని ఏం లేదు, వచ్చేసింది. ఎందుకంటే తులం ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలకు ఆల్ టైమ్ గరిష్ట జీవిత కాలంలో ఎప్పుడు కూడా బంగారం ఇంత ధరకు చేరుకోలేదు, ఆ ధరకు చేరుకుంది. సో ఒకసారి చూద్దాం పూర్తిగా వార్త. ఒక్కరోజే రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పెరిగింది బంగారం. పది గ్రాముల బంగారం ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అక్షరాల పెరిగింది. జీవితకాల గరిష్ట బంగారం ఇంత ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు ఇంత ధర పెరగలేదు. ఈ లెక్కన చూస్తే రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి లక్ష పెరుగుతుందని చెప్పేసి చాలా మంది చెప్పారు. మనం లాస్ట్ పదిహేను రోజుల క్రితమే చెప్పాం, ఇరవై ఐదు పూర్తవ్వడం కాదు, మార్చి ఏప్రిల్ వరకే లక్ష లక్ష చేరుకుంటుంది పక్కా తులం అని. అయిపోయా ఎనభై ఎనిమిది వేల ఐదు వందలు. ఇంకా పన్నెండు పది ఎంత పదకొండు వేల ఐదు వందలు పెరిగితే, ఈ లెక్కన పెరిగితే ఇంకా వారం రోజులే, వారం రోజులలో లక్ష పూర్తిగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో పసిడి పరుగు ఆపట్లేదు, రోజుకో రికార్డు స్థాయిలో ఎగబాకుతుంది. సోమవారం ఢిల్లీ మార్కెట్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది స్వచ్ఛత బంగారం పది గ్రాముల ధర ఒక్కరోజే రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు పెరిగి సరికొత్త జీవితకాల గరిష్ట స్థాయి ఎనభై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు అక్షరాల ఆ స్థాయికి చేరింది. కిలో వెండి సైతం వెయ్యి రూపాయల పెరుగుదలతో తొంభై ఏడు వేల ఐదు వందలు పలికింది. అంతర్జాతీయ మార్కెట్లో ఈ విలువ విలువైనటువంటి లోహాలకు భారీ డిమాండ్ నెలకొనడంతో పాటు రూపాయి విలువ రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. డాలర్తో పోలిస్తే దేశీయంగా వీటి రేట్లు బగ్గుమంటున్న ఈ కారణంగానే ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ పేర్కొంది ఈ రెండు కారణాలని. సో అంతర్జాతీయ మార్కెట్లో ఔన్స్ ముప్పై ఒకటి పాయింట్ ఒకటి సున్నా గ్రాములు గోల్డ్ రెండు వేల తొమ్మిది వందల డాలర్ల మైలురాయిని సైతం దాటేసింది. కామెక్స్ గోల్డ్ కాంట్రాక్ట్ రేటు ఒక దశలో నలభై ఐదు పాయింట్ సున్నా తొమ్మిది డాలర్లు ఆల్ టైమ్ రికార్డు స్థాయి రెండు వేల తొమ్మిది వందల ముప్పై రెండు పాయింట్ ఆరు తొమ్మిది డాలర్లకు ఎగబాకింది. దీంతో ఫ్యూచర్స్ కాంట్రాక్ట్ రేటు సైతం దాదాపు ఒక శాతం పెరుగుదలతో ముప్పై రెండు పాయింట్ ఏడు ఐదు డాలర్ల స్థాయిలో ట్రేడ్ అయిపోయింది. ట్రంప్ తాజా సుంకాల హెచ్చరికలు ఇందుకు కారణమయ్యాయి. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు గడిచిన నలభై ఒక్క రోజులు చూస్తే బంగారం ధరలు పది శాతానికి పైగా పెరిగాయి. ఏది గడిచిన నలభై ఒక్క రోజుల్లోనే పది శాతం అంటే లక్షకు పదివేల రూపాయలు పెరిగింది అన్నట్టు. ట్రంప్ టారిఫ్లు అంతర్జాతీయ వాణిజ్య యుద్ధాలకు దారితీయవచ్చన్న భయాందోళనలు ఉధృతమవుతున్నాయి. తత్ఫలితంగా ఆర్థిక వృద్ధి మందగించడంతో పాటు కమోడిటీల ధరలు మళ్లీ ఎగబాకే ప్రమాదం ఉంది. ఇలాంటి సంక్షోభ పరిస్థితులలో పెట్టుబడులకు భద్రమైన సాధనంగా పేరుండడంతో బంగారానికి డిమాండ్ అనూహ్యంగా పెరుగుతోంది. దాంతో అంతర్జాతీయంగా దేశీయంగా వీటి ధరలు కొండెక్కుతున్నాయి. బులియన్ విశ్లేషకుల విశ్లేషకులు పేర్కొన్నారు.
మార్కెట్లో వాణిజ్య అనిశ్చితి మరింత పెరిగితే త్వరలోనే ఔన్స్ గోల్డ్ మూడు వేల డాలర్లకు చేరుకోవచ్చని వారు భావిస్తున్నారు. అంటే లక్ష రూపాయలు ఆల్మోస్ట్ త్వరలోనే పెరుగుతుంది. ఇంకేముంది, ఇంకొక ఇరవై రోజులైతే లక్ష కూడా చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానమైనటువంటి కారణం అంతర్జాతీయంగా మనం చెప్పాము, ట్రంప్ అమెరికాలో గెలిచిన తర్వాత పక్కగా ధరలు తగ్గుతాయి, పూర్తిగా తగ్గుకుంటూ వస్తాయి. ట్రంప్ ఒక బలమైనటువంటి ప్రెసిడెంట్ అని చెప్పేసి అనుకున్న తర్వాత ఇన్వెస్టర్లు అందరూ కూడా అప్పుడు అప్పటి వరకు గోల్డ్ మీద అప్పుడు డెబ్బై డెబ్బై నాలుగు డెబ్బై ఐదు అట్లా ఉంటుండే. ఇన్వెస్టర్లు అందరూ అప్పటి వరకు గోల్డ్ మీద పెట్టుకున్న వాళ్ళంతా కూడా ట్రంప్ గెలిచాడు కదా అని చెప్పి సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్లు వేరే ఇతరత్ర వ్యాపార వాణిజ్య పారిశ్రామిక ఆ కార్యక్రమాలన్నిటి మీద ఇన్వెస్ట్ చేసేటువంటి పరిస్థితికి వెళ్ళారు. ఎప్పుడైతే అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్స్ అని చెప్పేసి, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ అని చెప్పేసి ట్రంప్ ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఇక ఆయనకి ఇష్టం ఉన్నట్టు ఆర్డర్స్ ఇచ్చుకుంటూ సుంకాలు కూడా పెంచుతూ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతోటి ఇన్వెస్టర్లు అందరూ కూడా సుక్కలు చూస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎప్పుడు ఏది ఏ రకంగా ఎక్కడ సుంకాలు వేస్తాడో తెలియదు ట్రంప్, ఎక్కడ ఏ ఏ ఏ ఏ వాళ్ళు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంట్ తగ్గుతుందో తెలియదు అనేటువంటి ఒక భయాందోళనలతోటి ఇన్వెస్టర్లు అందరూ కూడా మళ్ళీ ఆటోమేటిక్గా గోల్డ్ వైపే చూస్తున్నటువంటి పరిస్థితి. ఒకవైపు అంతర్జాతీయ స్థాయిలో ఇన్వెస్టర్లు గోల్డ్ వైపు చూడడం, భారతదేశంలో రోజు రోజుకి ఏ రోజు భారతీయులకు గోల్డ్ మీద పూర్తిగా ప్రేమ తగ్గదు, ఆ తగ్గలేదు. దీనికి సంబంధించి దాన్ని ఏమంటారు, వ్యామోహం కూడా తగ్గదు. ఖచ్చితంగా ఈ డిమాండ్ పెరుగుతూనే ఉంటుంది భారతీయులందరిలో కూడా. పెళ్లిళ్ళ సీజన్ వచ్చిందంటే ఇంకా అది ఎంతనా పెరగని కొనాలి, ఖచ్చితంగా కొనాల్సిందే. రెండు తులాలు కొన్న దగ్గర ఒక తులం అయితే పక్కా కొంటారు. కాబట్టి దేశీయంగా ఉన్నటువంటి డిమాండ్ అలాగే ఉంది, గ్రాఫ్ ఏమాత్రం తగ్గదు, అది తగ్గట్లేదు, క్రమక్రమం పెరుగుతుంది. అంతర్జాతీయంగా పెరుగుతున్నటువంటి డిమాండ్ల మీదనే ఇప్పుడు ఊగిసలాడుతూ రేట్లు అనేది కింది మీదకి అవుతున్నాయి. సో అంతర్జాతీయంగా కూడా ఇప్పుడు పూర్తిగా వారందరూ కూడా గోల్డ్ పైన చూడడంతో క్రమక్రమంగా పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. ఎనభై ఐదు వేల ఐదు వందల రూపాయలు, ఆల్మోస్ట్ పదిహేను వందల రూపాయలు తక్కువ తొంభై వేల రూపాయలకి గోల్డ్ పది గ్రాములు తులం చేరింది, తొంభై వేలకు చేరింది సుమారుగా. అంటే ఇంకొద్ది రోజుల్లోనే లక్ష రూపాయలు తులం ఖాయంగా మారబోతుంది. సో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎండింగ్ వరకు మనం లక్ష రూపాయలకు తులం చూడొచ్చు అని చెప్పుకున్నాం. కానీ లక్షే కాదు, లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు తులం పోయినా కూడా ఈ రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు చెప్తున్నా. అంటే ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆయన కొంత స్టేబిలిటీగా తీసుకొని ఇన్వెస్టర్లందరినీ భయపెట్టకుండా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి వాణిజ్యాలకు సంబంధించిన సుంకాలు పెంపకాలు లేకుంటే అక్కడ ఉన్నటువంటి అలజడి కనుక తగ్గించి స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోతే ఇన్వెస్టర్లందరూ కూడా ఇటువైపే క్రమంగా ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ వరకు లక్షన్నర నుంచి రెండు లక్షల వరకు తులం పక్కాగా చేరేటువంటి అవకాశం కూడా మనం చూడవచ్చు. ఎవరు లక్ష వరకు చేరుతుందనంటే ఒక రెండు మూడు నెలల క్రితం వరకు కూడా ట్రంప్ గెలిచినప్పుడు డెబ్బై ఐదు వేల నుంచి తగ్గుతుంది కదా, ఇంకా పోదు, లక్ష పోవడం ఏంటి అందరు కామెడీ అనుకున్నారు. లక్ష పోవడం ఏంటి, తులం బంగారం అంత ఎట్లా పోతుంది, సరే పోతే ఫ్యూచర్లో పోవచ్చు కానీ ఇంత స్పాట్లో ఎట్లా పోతుంది అనుకున్నారు. బట్ వచ్చేసింది, అయిపోయింది. తొంభై వేలకు ఆల్మోస్ట్ సుమారుగా అటు ఇటు ఉందంటే ఇంకా పది ఇరవై రోజుల్లోనే లక్షకి వెళ్తుంది. సో రెండు లక్షలకు కూడా వెళ్ళడానికి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఒక ఆరు నెలలు అటు సంవత్సరం అటు ఖచ్చితంగా ఈ పరిస్థితి ఇట్లనే ఉంటే మాత్రం ఖచ్చితంగా పెరుగుతుంది అనేటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది. సో ఇది ఎవరికి ఇబ్బందిగా మారుతుంది ఇప్పుడంటే మధ్యతరగతి సామాన్య ప్రజలకే ఒక గుదిబండగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బంగారం అంటే మహిళలకి ముఖ్యంగా మన దేశంలో ఒక సాధారణ మహిళ, ఆర్థికంగా క్షీణతలో ఉన్నటువంటి మహిళలకు కూడా బంగారం అంటే ప్రేమే. కనీసం మెడలో ఒక తులం బంగారం అని ఉండాలనేటువంటి నాడు నుండి ఉంటుంది, ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంటుంది. సో అలాంటి వారు కొనడానికి ఇప్పుడు తీవ్ర ఇబ్బంది మారేటువంటి అవకాశం ఉంటుంది. వారు కొనడానికి చాలా ఆర్థికంగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. చూడాలి, ప్రస్తుతం ఇంత దూరం టవర్ లాగా పాకిపోతున్నటువంటి బంగారం ధర ఇంకా రానున్న రోజుల్లో ఏ రకంగా మారుతుందో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.